చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. ముందు వెనుక ఏముందో ఎక్కడుందో ఎవరికెవరికెంతుందో చూసి చెబుతా. ముందు వెనుక ఏముందో ఎక్కడుందో ఎవరికెవరికెంతుందో చూసి చెబుతా. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. కోట్లు కోట్లుగా గడించి కూడబె వజ్రాలుగా బంగారుగా మార్చి దాచకు. కోట్లు కోట్లుగా గడించి కూడబెట్టకు, వజ్రాలుగా బంగారుగా మార్చి దాచకు. రాశి లగ్నమందు నేడు రాహు ఉన్నాడు, రాశి లగ్నమందు నేడు రాహు ఉన్నాడు. రాత్రి రాత్రికొచ్చి మొత్తం మింగిపోతాడు. ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఏలుతారన్నాను, వాణిశ్రీ సావిత్రికి వారసని చెప్పాను. జగ్గయ్య జయలలిత శోభన్ బాబు కృష్ణకి, పద్మనాభ రమాప్రభ రాజబాబుకి, దసరా బుల్లోడికి, ప్రేమనగర్ నాయుడికి, ఆత్రేయ ఆదుర్తి మహాదేవనందరికీ. ఆనాడు చెప్పింది ఈనాడు జరుగుతుంది, ఈనాడు చెప్పేది రేపు జరగబోతుంది. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. ముందు వెనుక ఏముందో ఎక్కడుందో ఎవరికెవరికెంతుందో చూసి చెబుతా. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. వేలు వేలు ఎకరాలకు గోలుమాలు, పాపల ఎస్తేటుకైనా చెప్పాలి టాటాలు. వేలు వేలు ఎకరాలకు గోలుమాలు, టాటల ఎస్టేటుకైనా చెప్పాలి టాటాలు. దిగమింగే నాయకులకు దినగండాలు, దిగమింగే నాయకులకు దినగండాలు, పన్నగ వేసే పెద్దలకు వెలకాయలు. తాతయ్య పేరుతో మనవళ్ళు పెరిగారు, మనవళ్ళు దోచింది ముని మనవళ్ళడిగారు. అడుగునున్న వాళ్ళింకా అణిగి మణిగి ఉండరు, ఆడోళ్లే ఇక మీదట ఆందలాన ఉంటారు. మగవాళ్ళ ఆట కట్టి మరమ్మత్తు చేస్తారు. అందుకే చిట్టి నిమ్మల చేతిలో సేటు రాత రాశాడు.
ओ पंडित जी, मेरा हाथ भी देखिए ना।
దేకుతా దేకుతా ఈనాడు చెప్పేది రేపు జరుగబోతోంది, ఏమోలే అనుకుంటే మీ కర్మలే పొండి. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా. ముందు వెనుక ఏ ముందో ఎక్కడుందో ఎవరికెవరికెంతుందో చూసి చెబుతా. చూస్తా బాగా చూస్తా, చేయి చూస్తా చూసి చెబుతా.
కాటుక కళ్ళు కాటుక కళ్ళు ఏమంటున్నాయో, మాటలు రాని మందార పూలు ఏమంటున్నాయో, చెప్పేవా ఓ పిల్ల చెప్పేవా. గాజుల గల్లు గాజుల గల్లు ఏమంటున్నాదో, గుప్పు కరిగిన గుండెల జల్లు ఏమంటున్నాదో.